Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా ఛానల్ చూసే అందరికీ ధన్యవాదాలు. ఈరోజు అయితే టిప్స్ 1 గ్రామ్ గోల్డ్ క్లీనింగ్. మనమైతే అప్పుడప్పుడు కవరింగ్ చైన్ 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువగా తీసుకుంటాము. గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగ్ చైన్ తీసుకుంటాం. దాన్ని ఆ కవరింగ్ చైన్ తీసి 6 మంత్స్ కంతా 1 ఇయర్ లోపల నల్లగా అయిపోతుంది. అది మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలు చూస్తాం రండి. టీ పొడితో, ఇదైతే టీ పొడితో క్లీన్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, టీ పొడి ఉంటే చాలు, క్లీన్గా గోల్డ్ కలర్గా కొత్తటిలాగా మెరుస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. రాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, నేను ముందుగా పాలు కాగబెట్టుకున్నాను, టీ వేసుకున్నాను. టీ తొక్కు చూడండి, టీ తొక్కు అయితే ఒక 2 స్పూన్ టీ తొక్కు ఉంది. ఇప్పుడు ఈ టీ తొక్కులోనే ఇప్పుడు 1 టంబ్లర్ వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువ చైన్ ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను నేనైతే. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్లో కలుపుకోండి, బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు అయితే స్టవ్ అంటించుకొని మీడియంగా పెట్టుకోండి. ఇటు టీ వాటర్ని, టీ పొడి వాటర్ని మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయిన తర్వాత బేకింగ్ పౌడర్, వంట సోడా ఇడ్లీకి వేసుకుంటాం దాన్ని, ఆ సోడా ఒక 1 స్పూన్ వేసుకోండి. ఒక నిమిషం పాటు ఉండండి. తర్వాత ఇప్పుడైతే సోప్ పౌడర్, యా సోప్ పౌడర్ అంటే వేసుకోండి. నేనైతే రిన్ సోప్ పౌడర్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా కలపండి. ఇంకొక ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఓకే, 5 నిమిషాలు క్లీన్ అయిపోతుంది. చైన్ అయితే గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. 1 గ్రామ్ గోల్డ్ అయితే బాగా మెరుస్తుంది. ఒక 2 నిమిషాలు అయినా చూడండి, ఇలా పొంగు వచ్చేదాకా ఉండండి. ఇప్పుడైతే వినెగర్ వంటలకు తీసుకుంటాం దాన్ని, ఆ వినెగర్ అయితే ఒక 1 స్పూన్ వినెగర్ వేసుకోండి. వినెగర్ వేసుకున్న తర్వాత చూడండి, 1 గ్రామ్ గోల్డ్ చైను ఇదైతే తీసి 1 ఇయర్ అయ్యా నల్లగా అయిపోయింది. చూడండి, సైడ్లా లోపల ఇదంతా నల్లగా అయిపోయింది. ఈ తొందరగా క్లీన్ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, చైన్ క్లీన్గా కొత్తట్లాగా మెరుస్తుంది. నేను తీసి 1 ఇయర్ అయ్యా అయితే నల్లగా అయిపోయింది. చూడండి, కమ్ములు సైడ్లు అంతా నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ చూస్తాం రండి. అయితే ఈ సైడ్లు అంతా నల్లగా గోల్డ్ మారిపోయింది, బ్లాక్ కలర్గా ఈ సైడ్లో మారిపోయింది. ఇప్పుడైతే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, సైడ్లో అంతా నల్లగా మారిపోయింది. అయితే టీ పొడిలో తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే రండి, ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయిన తర్వాత టీ పొడి చూడండి, వాటర్ ఇలా 2-3 నిమిషాలు అయిన తర్వాత ఒక టంబ్లర్ తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక టంబ్లర్ తీసుకోండి. ఇప్పుడు టంబ్లర్ తీసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోండి. టీ పొడి ఆ వాటర్ను ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఈ వాటర్లో అయితే మనకైతే చైన్ క్లీన్గా గోల్డ్ కలర్గా మెరిసినట్లు బాగా వదులుతుంది. మనకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఈ టీ పొడి వాటర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చైన్ వేసుకోండి. ఆ వాటర్లో నానెట్లా చైన్ వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేయండి. వాటర్ అయితే వేడిగా ఉండాలి. చైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కమ్మలు కూడా వేసుకుంటున్నాను. వేసి ఒక 3 నిమిషాలైనా 4 నిమిషాలైనా ఇలానే ఉంచుకోండి.
ఒక 3 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఉంటే పాత బ్రష్ తీసుకోండి. చూడండి, ఒక 3 నిమిషాలు నానిన తర్వాత వాటర్ అయితే గోరువెచ్చనిలాగా ఉండాలి. ఇప్పుడు చైన్ తీసుకొని క్లీన్ చేసుకోరండి. ఇప్పుడైతే ముందుగా కమ్మలు క్లీన్ చేసుకుంటున్నాను. ఆ వాటర్లో అయితే నీళ్ళు అద్దుకొని ఇలా అద్దుకొని ఇలా బ్రష్లో ఇలా క్లీన్ చేసుకోండి. ఒక నిమిషం పాటు కమ్మల్ని ఇలా ఉజ్జుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటే బాగా క్లీన్ అయిపోతుంది. ఒక 5 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, బాగా కొత్తటిలాగా మెరుస్తుంది. ముందైతే నల్లగా ఉందా, ఇప్పుడు చూడండి, మీకైతే లైవ్లోనే చూపిస్తున్నాను. చాలా బాగా రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. కొంచెం గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. లోపల బయట రెండు ఉజ్జుకున్నాను, రెండు కమ్మలు ఉజ్జుకున్నాను. ఇప్పుడైతే చైన్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లో కొంచెం వాటర్లో ఇలా అద్దుకోండి. చైన్ అంతా ఇలా ఉజ్జుకోండి. ఫస్ట్ ముందర క్లీన్ చేసుకుంటున్నాను. ఈ ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉజ్జుకోండి. చూడండి, ఈ సైడ్లో అయితే నాకు నల్లగా అయిపోయింది ఆ చైను. ముందు కన్నా ఇప్పుడైతే బాగా క్లీన్గా బాగా కనిపిస్తుంది. సైడ్లో అయితే బాగా ఉజ్జుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఉంటుందని ఒక నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. మనకైతే మనీ సేవ్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే 2 చైన్ కమ్మలంతా ఉజ్జుకున్నాను.
ఉజ్జుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో బాగా కడుక్కోండి. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను మీకు అయితే. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. 1 రూపీ ఖర్చు లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఉందో, బాగా మెరుస్తూ ఉంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే చైన్ కడుగుతాం రండి. చైన్ అయితే బాగా రిజల్ట్ వచ్చింది, కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఒకే 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, బాగా మెరుస్తుంది. చూడండి, వాటర్లో 1 నిమిషం పాటు ఇలా కడుక్కోండి. చూడండి, ఇప్పుడు చైన్ ఎంత బాగా కనిపిస్తూ ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. బాగుందని కొత్తట్లాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని తడి లేకుండా బాగా తుడుచుకోండి. వేసుకొని తడి లేకుండా ఇలా తుడుచుకోండి. బాగా రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. చూడండి, ఇలా తుడుచుకున్నాను. ముందు కన్నా ఇప్పుడు ఎంత బాగుందో చూడండి. మీరు ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం దాన్ని. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు చైన్ తడి లేకుండా తుడుచుకోండి. చైన్ అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. చూడండి, అయితే మీకైతే మీరు తుడుచుకున్న, నేనైతే తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా ఉందో, బాగా కొత్తట్లాగా కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, కొత్తట్లాగా బాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.